చింత చిగురు కాంబినేషన్లో కోడిగుడ్డు బంగాళదుంప వేస్తే అదిరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దానికోసం ఒక 3 ఉల్లిపాయలు, ఒక 10 పచ్చిమిర్చి, 2 టమాటాలు, 2 బంగాళదుంపలు తీసుకొని ఈ విధంగా శుభ్రంగా కడిగేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద బాండి పెట్టుకున్నాను. దానిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగిన తర్వాత జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర అంతా కూడాను కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పొడవుగా సన్నగా చీల్చిన పచ్చిమిర్చిని వేసుకున్నాను ఆయిల్లో. ఇలాగా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఈ పచ్చిమిర్చి అంతా దోరగా వేగిన తర్వాత దీనిలోనికి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇలాగా అడుగంటి పోకుండా ఉల్లిపాయలు మాడిపోకుండా ఫ్రై చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ దీనిలోనికి కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు పచ్చిమిర్చి త్వరగా ఫ్రై అయిపోతాయండి, అందుకే సాల్ట్ వేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత దీనిలోనికి మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకొని మొత్తాన్ని కూడాను ఒకసారి బాగా కలిపి దానిలో కొద్దిగా పసుపు వేసుకొని కలపాలి. ఇలా కలిపిన తర్వాత దానిలోనికి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడాను ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత మనం రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. నేను ఒక 3 స్పూన్లు కారం వేసుకున్నానండి, ఎందుకంటే మేము కొంచెం కర్రీస్ స్పైసీగానే తింటాము. ఇలా కారం అంతా కూడాను బంగాళదుంపల ముక్కలకి పట్టేంత వరకు కూడాను సిమ్లో పెట్టి ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత 2 టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ బంగాళదుంపల్లో వేసుకున్నానండి. టమాటాలు కొద్దిగా వేగిన తర్వాత మనం దీనిలోనికి కొద్దిగా నీళ్ళు పోసుకొని కలుపుకోవాలండి. ఇదిగో టమాటాలన్నీ కూడాను కొద్దిగా మగ్గాయి. నీళ్ళు పోసుకొని ఈ కూర అంతా ఒకసారి తిప్పేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించిన తర్వాత చూడండి ఈ ముక్కలన్నీ కూడాను కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందాక కొంచెం ఉప్పు వేసుకున్నాం కదండి, సాల్ట్ రుచి సరిపడినంత మళ్ళీ సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకొని బాగా ఉడికిన తర్వాత మనం ముందుగానే ఉడికించుకొని ఘాట్లు పెట్టుకున్న కోడిగుడ్లని ఈ కర్రీలోకి వేసేసుకోవాలి. ఇలాగ కోడిగుడ్లన్నీ కర్రీలోకి వేసేసిన తర్వాత చింత చిగురిని బాగా క్లీన్ చేసుకొని నీళ్ళల్లో వేసి కడుక్కున్నానండి. ఇలా కడుక్కున్న తర్వాత చూడండి ఆల్మోస్ట్ కర్రీ అంతా ఉడికిపోయింది. ఆఖరిగా చింత చిగురు నీట్గా కడిగిన తర్వాత మనం కర్రీలోకి చింత చిగురు అనేది వేసుకొని కూర అంతా కూడాను కలిసేంత వరకు కలుపుకోవాలి. ఆఖరిగా కొద్దిగా గరం మసాలా వేసుకొని తిప్పుకుంటే చాలా అంటే చాలా రుచికరమైన చింత చిగురు కోడిగుడ్డు బంగాళదుంపల కూర రెడీ అయిపోయినట్లే.